తిరుపతిలో జరిగిన వైకుంఠ దర్శనం కల్పించారు అధికారులు ఈ ప్రమాదంలో గాయపడిన మొత్తం మందికి అధికారులు ప్రత్యేక దర్శనం కల్పించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ప్రత్యేక దర్శనానికి తీసుకువెళ్లారు శ్రీవారి దర్శనానంతరం ఆలయం వెలుపల రాష్ట ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ టిటిడి అధికారులకు ధన్యవాదాలు తెలిపారు తిరుపతిలో వైకుంఠ ద్వారా దర్శనం టోకెన్ల కోసం వెళ్ళిన భక్తుల మధ్య తొక్కిసలాట జరిగి ఆరుగురు మృతి చెందగా మృతుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించింది ప్రతి సంవత్సరం ఇలాగే ఇదే విధంగా వస్తున్నాం సార్ ఇప్పటికి ఏదో పొరపాటు జరగటం వల్ల అక్కడ అనుకోని సంఘటన జరిగింది దానికి ఎవరు బాధ్యతలు కాదు సార్ ఈ యొక్క సిచ్యువేషన్కి జీఎం సీఎం గారు స్పందించి మాకు ఎలాంటి ఏర్పాట్లు కావాలో అన్నీ కూడా చక్కగా చేసి అడుగు అడుగున మాకు ఎలాంటి ఆటంకం లేకుండా పింటూ పీను మాకు మూమెంట్ చేస్తూ చాలా చక్కని దర్శన భాగ్యాన్ని కల్పించారు సార్ ఆ భగవంతుడి కృపా కటాక్షలు కూడా మాకు కలగటం వల్ల మేము ఈ విధంగా బై బ్రతికి బయటపడ్డాము సార్ అందుకు సీఎం గారికి లోకల అధికారులకి జిల్లా కలెక్టర్ గారికి అదే డిప్యూటీ కలెక్టర్ గారికి అందరికి పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం సార్ నమో వెంకటేశాయ ప్రతి సంవత్సరాల నుంచి దర్శనానికి వస్తున్నాం సార్ కానీ ఎప్పుడు ఇలా జరగలేదు ఇలా జరిగింది అయినా ప్రతి బయట పడ్డామంతా స్వామిదాయం ఉంది మేము అసలు బయటకు పడతాం అని అనుకోలేదు తండ్రి మా అందులో బట్టి ఇలా అయింది అందరూ మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు దర్శనానికి అట్లా గేట్లకి ఇబ్బంది ఆ జరిగిన దగ్గర నుంచి మమ్మల్ని ఎలా వదలలేదు అలా అందరూ సిబ్బంది మొత్తం అందరూ దే దేవుళ్ళ మమ్మల్ని అందరినీ కాపాడారు అందరికీ ధన్యవాదాలు కంటికి నెప్పలా చూసుకున్నారు అందరూ అందరికీ ఇది